జై సద్గురు ప్రభు మహారాజ్ కి జై. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. జై సద్గురు ప్రభు మహారాజ్ కి జై. జనన మరణమనేటి బాధను తొలగజేయుము గురువర, ఘనమునను కనుగొనును నిరతము ఎరుక నిరసన శిష్యుడా, ఈ ఎరుక నిరసన శిష్యుడా. జనన మరణమనేటి బాధను తొలగజేయుము గురువర, ఘనమునను కనుగొనును నిరతము ఎరుక నిరసన శిష్యుడా, ఈ ఎరుక నిరసన శిష్యుడా. ఆది మధ్యాంతములు లేనిది అది ఏమిటో సద్గురువర, అది ఏ పది రెండక్షరంబులు పదిల మెరుగర శిష్యుడా, నీవు పదిల మెరుగర శిష్యుడా. సాధనేమియు లేని బోధను బోధ సాధనేమియు లేని బోధను బోధపరచుము గురువర, వాద భేదము లేకయున్నది అసాధ్యమైనది శిష్యుడా, నీకసాధ్యమైనది శిష్యుడా. రాకపోకలు లేనిదందురు అది ఏమిటో సద్గురువర, ఏకమేవ అద్వితీయము ఎరుకలేనిది శిష్యుడా. ఎరుకలేని నరులు భువిలో ఎట్లు ఉందురు గురువరా, పురుషుడు లేనట్టి పొలతి చందమాయను శిష్యుడా. అట్టి వారిని ఎట్లు అనవలె ఏమి ద్రష్టము గురువరా, అట్టి వారిని ఎట్లు అనవలె ఏమి ద్రష్టము గురువరా. పిల్లలాడడి బొమ్మరిండ్లలో పెండ్లి విధముర శిష్యుడా, ఇలలోను చలనరహితులందరూ వింతగున్నది గురువర. కలకల్లను చూసి ఎల్లము సంతసించును గురువర. పిల్లలాడడి బొమ్మరిండ్లలో పెండ్లి విధముర శిష్యుడా, సన్యసార్యులు సన్నిధున్నది అది ఏమిటో సద్గురువరా. ధన్యుడవు ఈ దుర్గనందుడు సున్నావుటయ శిష్యుడా. జనన మరణమనేటి బాధను తొలగజేయుము గురువరా, ఘనమునను కనుగొనును నిరతము ఎరుక నిరసన శిష్యుడా, ఈ ఎరుక నిరసన శిష్యుడా. జై సద్గురు ప్రభు మహారాజుకి జై. పోన్లే.